ప్రతి సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే కలెక్టర్ గ్రీవెన్స్ కు ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. గ్రీవెన్స్ కు హాజరైన బాధితుల నుండి జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా స్వయంగా అర్జీలను స్వీకరించి అర్జీల్లోని సమస్యలపై చిత్తశుద్ధితో పరిష్కారమయ్యేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. అనంతరం గ్రీవెన్స్ కు హాజరైన బాధితులు తాము ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందులు, ప్రభుత్వం ద్వారా చేయవలసిన పనులపై మీడియాకు వివరించారు.
అనంతలక్ష్మి గారు, మీరు నోటీస్ ఏం రెడీ చేయండి.
ఖండించండి సిఐ సతీష్ కుమార్ హత్యను. సతీష్ కుమార్ హత్యను ఖండించండి. సిఐ సతీష్ కుమార్ హత్యను.
మరి గుంటూరులో జిల్లాలో కానీ పరిధిలో, గుంటూరు రూరల్ మండలం పరిధిలో ఉన్న మైనింగ్లన్నీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఉన్న పర్సంటేజ్ ప్రకారం ఇవ్వాల్సిన అప్లికేషన్ పెట్టుకుని గత 5-6 సంవత్సరాలు తిరుగుతున్నా కూడా వాళ్ళకి వేయకుండా దళారులకు అమ్ముకుంటున్నారు. వాళ్ళ కోట్ల రూపాయలు లక్షల రూపాయలు వస్తున్నాయని ఇస్తున్నారు. అదంటే మైనింగ్లు ఎక్కడ లేవని చెబుతున్నారు. మైనింగ్ నెంబర్లు కూడా మాకు ఏమంటే ఇవ్వట్లేదు. కలెక్టర్ గారు దీని మీద స్పందించి.
రాజవారి ఏడుకొండలండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కుమ్మరి శాలివాహన సంఘం తరఫున రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మా రాష్ట్ర కమిటీ అధ్యక్షుడైనటువంటి శ్రీ అలాపురం వెంకయ్య గారి ఆదేశాల మేరకు ఈ 2 రోజుల క్రితం జరిగిన హత్య మీద నిరసన కార్యక్రమం చేపట్టాము. మేము ఒక తిరుపతి అనేది పారకామణి కేసులో ఇతనే కంప్లైంట్దారుడు. తిరుపతికి వచ్చేసి పారకామణే జీవనాడి ఆదాయపరకంగా. అటువంటి పారకామణిలో దొంగ.
తిరుపతి దేవస్థానం ఈ పరకామణి అంటే చాలామందికి తెలీదు అసలు విషయం. తిరుపతి దేవస్థానానికి వచ్చే ఆదాయం ఏదైతే కానుకలు ఉన్నాయో ఆ కానుకలు పరకామణి అంటే వెంకటేశ్వర స్వామి గుడి వెనకాల ఉంటుంది. దాంట్లో విజిలెన్స్ ఆఫీసర్ సతీష్ కుమార్ గారు ఆయన పనిచేస్తుంటారు. దాంట్లో విలువైన వజ్ర వైర్యాలన్నీ కూడా ఈ రవికుమార్ అనేవాడు దొంగిలిస్తుండగా మరి సతీష్ కుమార్ విజిలెన్స్ ఆఫీసర్ గారు పట్టుకున్నారు. అప్పుడు 2023లో అప్పుడు ప్రభుత్వం ఏం చేసిందంటే లోక్ అదాలత్లో పెట్టి ఆ కేసుని రాజీ చేయడం జరిగింది. చేయటం వల్ల
మీడియా మిత్రులకి ఉద్యమ జైభీములు. ఈరోజు బీజేపీ దళిత మోర్చా అధ్యక్షులు దారా అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో దళిత ప్రజా సంఘాలందరం కూడా కలెక్టర్ గారికి గ్రీవెన్స్ ఇవ్వటం జరిగింది. ఇవ్వడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అంబేద్కర్ భవన్ అనేది ఈ గుంటూరు జిల్లాలో తలమానికం. చాలామంది పేద ప్రజలకి గత ప్రభుత్వంలో నిధులు మంజూరు చేశారు, కానీ పనులు ఎక్కడికక్కడ పెండింగ్గా ఉన్నాయి. మేము స్థానిక ఎమ్మెల్యే దృష్టికి, కేంద్ర మంత్రి గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి కూడా గతంలో చాలా మార్లు తీసుకెళ్ళినా కూడా ఈ అంబేద్కర్ భవన్కు సంబంధించి పనులు అనేవి పూర్తి అవ్వట్లేదు. అంటే ఇది అంబేద్కర్ గారిని మీరు గౌరవిస్తామని చెబుతున్నారు, కానీ మీరు విస్మరిస్తున్నారు అనేది సుస్పష్టంగా కనబడతా ఉంది.
గుంటూరు జిల్లా బీజేపీ ఎస్సీ మోర్చా అధ్యక్షుడిని. ఏదైతే గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పలుమార్లు అప్పటి శాసనసభ్యుల్ని, అప్పటి మంత్రివర్యుల్ని మేము పలుమార్లు విన్నవించడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మీద ఉన్నటువంటి అంబేద్కర్ భవనాన్ని పునర్నిర్మించాలని, అక్కడ ఉన్నటువంటి దానికి సంబంధించి నిధులు కేటాయించాలని పలుమార్లు మేము వాళ్ళని అడుగుతూ ఉన్నాము. కానీ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఏమాత్రం ఆ గత ప్రభుత్వం అంబేద్కర్ భవనాన్ని వాళ్ళు నిర్లక్ష్యం చేశారు. కావున ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. ఏదైతే
యు గనిరాజు, అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మొంథా తుఫాను, అధిక వర్షాల కారణంగా పంటలు నష్టపోయినటువంటి రైతాంగాన్ని, కౌలు రైతుల్ని ఆదుకోవాలని అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ డిమాండ్ చేస్తూ ఉంది. దానిలో భాగంగానే రైతాంగాన్ని ఆదుకోవాలని ఈరోజు గుంటూరు కలెక్టరేట్లో గ్రీవెన్స్లో ఈ మెమోరాండం ఇవ్వబోతా ఉన్నాం. ఎందుకంటే ఈ మొంథా తుఫాను, అధిక వర్షాల కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సుమారు 10 లక్షల ఎకరాల్లో ఆహార, వాణిజ్య, ఉద్యాన పంటలు నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో 70% వరి పంటని నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా రైతాంగం, కౌలు రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కానీ ఈరోజు ప్రభుత్వం చెప్తా ఉంది, దాదాపు 6,384 కోట్లు రాష్ట్రంలో నష్టం జరిగిందని.